చేత కాదని చెప్పురా. ఒరే కట్టె తిరుగుతుంది, కాలు తిరుగుతుంది. ఇది కాదు, ఇప్పుడు దాంతో నేను మునక్కాయ కొచ్చా, కోచేసి చెప్పు.
వాళ్ళు ఎట్నా కూడా కోచరు కదా.
కాయ చార్జర్ నా కాయ నీకే.
ఆహా, కట్టె తిరుగుతుంది. అబ్బా నా కొడుకు అందుకుంటారా దాన్ని రే, అంత పైన పోయాకరా.
నీకు ఏడన్నా కానీ మునక్కాయ తెగుతుందా లేదా?
సో ఇక్కడ ఏంటంటే సుబ్బు వాళ్ళ అన్న ఇంట్లో శుభ్రం చేస్తుంది. సో పనిలో పని ఏంటంటే దీనికి నీళ్ళు ఒరే ఒరే కొమ్మించుతావరా, ఒరే నేతకాయలు పోయాకరా, ఎన్ని ముదురు చూడు అక్కడ పోయి.
నేతకాయలు పోయాక ముదురుగాయలు పోయాక మళ్ళీ ఒకసారి పనికి వస్తాయి.
పొట్టిన మీద పడే
హాయ్ పోయిందిరా, పట్టుకోదాన్ని పట్టుకో పట్టుకుతాయి.
నువ్వు దిగు, ఇంకా అయిపోయినా కానీ చెట్లు కొమ్మలు ఇంతకుతాయి.
లావు తిరుగుతుంది, తిరుగుతుంది.
అది కింద మొదట్లో గిరిగినా ఇరుగుతుంది.
<laughs> పంగలకి ఎక్కి నరకాలంట.
ఏందంట్రా ఏ పంగలికి మీ అన్న ఎక్కించాలి ఆడికి. కాయలని తీసుకోరా. ఏమేమి మీ అక్క అవతల నుంచి నాకు ఒకటి ఇచ్చారా ఇరా అన్నట్టు కూర్చున్నట్టుంది. అదే ఏం మీ అక్క ఒకటని ఇచ్చారా ఇరా అన్నట్టు కూర్చుంది.
ఏందో అన్ని మీరే ఏం నచ్చారో అసలు మేము ఫస్ట్ రోజు వచ్చినప్పుడు ఆరే ఆరు మునక్కాయలు కోసుకున్నాం అంతే. ఇంకా
చేత కాదంటే ఇందాకలా కొయ్యనికి రాకుందంటే.
ఓ ఇప్పుడు తెగుతుందిలే, మంత్రం వేసినా కానీ.
అదే వాడు చూడు కర్వా కాలం.
మామూలు ఎవరేం
పోయింద్ర స్వామి మోపు కొడుతుందా?
కబావా
ఏ అన్ని కోసేరా.
తినేకాయలు మామూలు ఎవరేం కోసుకుంటారు. తినేకాయలు కానీ పూలు కానీ.
వేరే బయట
అయిపోయి చూడు.
వేరే యాడేసినారు స్వామి.
అది కాదు మే, వాడు ఆ ఇమ్మికి ఇచ్చే సగం తీసుకుంటాడు సాయం అని చెప్పి పక్క
సగం తీసుకొని మళ్ళీ ఆరింటి సార్లు కానీ మాకు
మేరా
ఎక్కువ తింటే వేడి చేస్తున్నారు స్వామి మునక్కాయలు.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాంలే మేము, చల్లగా అవుతుంది కానీ.
ఆరు ఇయర్లే మాకు దండి కొద్ది కానీ.
నీళ్ళు మన ఇంటికాడ ఉండలేవు, పోదాంలే కొద్దిసేపు ఆగు.
అతను పెద్దమ్మ కూడా తయారప్పా,
మే కొన్ని నీళ్ళు మేము మావానికి పోరా.
నీళ్ళు తాగు బాటకి.
ఏం చెత్తలేసారు మునకాలన్నీ.
కింద వచ్చి డబ్బులు వదులుతుంది.
ఏరా రే వచ్చి
బుష్ పోయమంటుందా?
ఇద్దో అగ్గిపుల్ల అందుకో. ఓకే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఏంటంటే నేను పిల్లలకైతే నీళ్ళు పెడుతున్నా. అద్దో వీడియోలో చూడు, ఇక్కడ ఇక్కడ ఈడ కనపడతావు. అద్దో అద్దో ఏమా సెల్ఫీ స్టిక్ దగ్గర వాళ్ళంట. అదేంటంటే నిన్న దాము కూడా ఎరగొట్టేసినాడు. నేను ఏదో కొంచెం దాన్ని ఆటాటగా పెడితే ఈ ఎమ్మె దాన్ని పనుకో పనుకో. ఓయమ్మా గంగొచ్చింది చిట్టు తల్లి, పోతే అద్ద పైన మే మండిందా సుమ్మా, మండిందా సుమ్మా. సో ఏంటంటే మొత్తానికైతే సాధించాం, పొయ్యి అయితే మంటేసినాం. అంటే ప్రతిసారి సురేంద్రే పొయ్యి మంటేస్తాడు అనమాట. నాకు పొయ్యి మంటేసేది రాదు. అద్దా. సో ఏంటంటే తర్వాత మనం వచ్చేసి నేనైతే అంట్లన్నీ కడిగేసిన తర్వాత వచ్చేసి అక్కడ తమలపాకు చెట్టు ఉంది, దానికి మట్టేసి దాంట్లో మట్టి పోసి మొక్కను దాంట్లో పెట్టేయాలి. ఓన్ తల్లి. సో దాంట్లో అయితే మట్టి వేయాలన్నమాట. మట్టేసి దాన్ని కొంచెం బాగా చేయాలి. తర్వాత వచ్చేసి గులాబీ చెట్టు అంటు తొక్కాలి. తర్వాత వచ్చేసి మల్లె చెట్టు అంటు తొక్కాలి. కొంచెం ఎండలు బాగా ఎక్కువైనాయి కదా, అక్కడైతే సొరకాయ విత్తనాలు అవన్నీ నాటేసామన్నమాట. నీళ్ళు కూడా డైలీ పడుతున్నాయి. ఇప్పుడు కూడా నీళ్ళు పట్టాను నేను. అక్కడ వచ్చేసి మళ్ళీ కూరగాయ మొక్కలకు కూడా నీళ్ళు పట్టాను. ఇప్పుడు అంట్లయితే కడిగేసాను. ఇద్దో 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 కింద పడింది. నీళ్ళు పోసేస్తుండు మ్యా, నీళ్ళు పోసేస్తుండు. పిల్లలు పెట్టుకొని పనులు చేసుకోవాలంటే అసలు చేసుకోలేం. ఏడ్చేదానికి మనం చేసుకునేదానికి. రా లేచిరా. అలా సురేంద్ర మొక్కలు అంటు తొక్కమన్నాడు. మనం ఇప్పుడు అసుమ్మని అక్కడ కూసిపెట్టుకొని, అసుమ్మకు పాలిస్తూ మొక్కలు ఏవేవి అంటు తొక్కాలో చూసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు డమ్ము నిండా అయితే నీళ్ళు పట్టేసాను. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కనుక మీకు కనపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అసలు మధ్యలో ఫోన్ వచ్చింది, చేలోకి మిషన్ వస్తుందంట. ఆల్రెడీ 2 ఎకరాలు అయితే పంట కోతకు వచ్చేసింది అనమాట. ఆ కోతకు వచ్చిన కోయడానికి సురేంద్ర నిన్న వాళ్ళకి డైరెక్ట్ అడ్వాన్స్ ఇచ్చేసాడు మిషన్కి, డీజిల్కి.
సో ఏంటంటే ఈరోజు మిషన్ వస్తుంది మనకి. ఈరోజు పని కూడా పిచ్చలు పిచ్చలుగా ఉంటుంది అక్కడ కోత దగ్గర, కంకులు కోసుకునేటివి ఇవి అవి అనమాట. ఈరోజు మొత్తం మిషన్ పట్టేసి గింజలను ఆరబెట్టేసి, గమ్ముగుండా సో గింజలు ఆరబెట్టేసి అక్కడ కొంచెం బాగా పని ఉంటుంది. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి మనకి కంకులు ఏరే పని ఉంటుంది అనమాట. మొత్తానికైతే ఇప్పుడు మనం ప్రస్తుతానికి అంటు తొక్కే పని చేద్దాం. గులాబీ మొక్కలు ఒక అబ్బాయి అడిగాడు, అంటు నాకు ఇవ్వండి గులాబీ మొక్కది, మీది పూలు బాగా వస్తుంది, మీకెందుకు మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారంటే లేరన్నాడు. మాకు దేవుడు ఉన్నాడు అన్నాడు. మాకు దేవుడు ఉన్నాడు, శివుని పెట్టుకోవాలంట. ఏంది ఏమైంది ఏమైంది అసు అసు ఏమైందమ్మా? అదే ఇది అంటు తొక్కేసిన చూద్దాం. మళ్ళీ ఒక వారం తర్వాత ఎప్పుడో ఒకసారి మనకు కొంచెం వీలున్నప్పుడు దీన్ని తీసి చూపిద్దాం. ఆల్రెడీ ఇవన్నీ మట్టిలోనే కూరుకుపోయినాయి అనమాట. ఏంటంటే ఇది ఎప్పుడో మేము పాతిల్లు ఉన్నప్పుడు నాటిన మొక్క కదా, సో ఇది కొమ్మల మీద చాలా మట్టి పడిపోయింది. మరి దీన్ని పాది తీస్తే చెట్టు కుళ్ళిపోయే అవకాశం కూడా ఉందన్నమాట, నీళ్ళు నిలబడి నిలబడి. ఎందుకంటే మనం ఎక్కువ మట్టి వేస్తే అది పోతుంది. లే సుమ్మా లే లే, అంటు తొక్కేసినాంపా. ఇప్పుడు మల్లె చెట్టు. ఓకే ఫ్రెండ్స్, మనము ఇక్కడ చూసినట్టయితే కనుక చెట్టు అనేది ఇది చచ్చిపోతుంది. ఎటనో ఏందో నాకు అర్థం కాలే. మనం ఎప్పుడైతే కనుక ఒకటి పెద్ద మొక్క తీసుకొని అంటు తొక్కుదాం. ఎందుకు సుబ్బు ఉంది కదా. ఈ మొక్క తీసి ఇక్కడే నాటుతా.
చూద్దాం ఇది అంట వస్తుందో చచ్చిపోతుందో, ఎందుకంటే ఎండాకాలం కదా, వర్షాకాలం దొక్కితే బాగుంటుంది. కానీ ఏదో కూడా చిన్న ప్రయత్నం. ఏమనుకోకండి నైట్ టైం వీడియో తీస్తున్నానని. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం ఈరోజు వచ్చేసి ఉగ్గాని అనమాట. నేను ప్రస్తుతానికి బయటికి వెళ్ళి అయితే శర్వ తెచ్చుకుంటా, అంటే డేక్ష బొరుగులు నానబెట్టాలి కదా. నీళ్ళు కూడా తెచ్చేసుకున్నా, ఇంట్లో మనం బొరుగులు అయితే నానబెట్టేద్దాం. అది సుమ్మా అది సెల్ఫీ స్టిక్ ఇరిగిపోయింది ఫ్రెండ్స్. దాముగాడు నిన్న చెప్పడం మర్చిపోయినా, దాముగాడు నిన్న అది నేను మర్చిపోయి కింద పెట్టేసిన సెల్ఫీ స్టిక్ వీడియో తీసుకొని. వాడు ఏంటంటే సెల్ఫీ స్టిక్ తీసుకొని దండుగా కొట్టినాడు, వాడిని బొక్క పడింది తలకి. మనం ఇంకా వాళ్ళు వచ్చేసరికి వా బయట పనులన్నీ అయితే అయిపోయినాయి. జస్ట్ వచ్చేసి ఇప్పుడు టిఫిన్ చేసేసి ఇంకా ఏందో ఫ్రెండ్స్, ఎంత మంచి వీడియోస్ తీసినా కూడా వ్యూస్ అయితే రావట్లేదు. అది ఎందుకు రావట్లేదు ఏం అర్థం కావట్లే. సుమ్మా మా ఊర్లో పడి వచ్చేసి 15 రూపాయలు. ఇది 15 రూపాయలు పడొచ్చేసి. సో మనం దీంట్లో కావాల్సిన ఉల్లిగడ్డ, టమేటా, పచ్చిమిర్చి, పప్పులు. సో ఏంటంటే మేమైతే ఇలాగే చేసుకుంటాం దీన్ని. మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. చిన్నగా ఎలాగో అలాగైతే కష్టపడి అయితే వీడియోస్ తీయాలి, తీస్తున్నాం. ఏంటంటే కొంచెం బాగా ఎండలు ఎక్కువైపోయాయి. పిల్లలు, నేను ఒక మాట లేకుండా చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే పిల్లలు పెద్ద అయ్యేంత వరకు ఏ వీడియో ఎక్కడికి వెళ్ళలేము, ఏ వీడియోస్ తీసుకోలేము. ఏ వీడియో తీసుకోవాలన్నా ఇద్దరు బాయ్ హాయ్ చూడండి ఫ్రెండ్స్, ఇంకా అన్నీ ఇంకా దేవుని ఫోటోలు మొత్తం ఇంకా అన్నీ కింద పడేస్తుంటుంది పాప. గంట కొడుతుంది ఆడ కూర్చొని. గంట కొట్టసుమ్మా, గంట కొట్టు, ఊపెట్టు, ఊపు ఇటు ఊపు.
ఊపమంటే ఇసిరేసింది. సో ఇవైతే నానబెట్టేసుకున్నాం మనం, ఇంకా ఇంత పని లేదు మనకి. చిట్టి చిన్న చిట్టి తల్లి సో మనకు కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టేసుకుందాం. పచ్చిమిర్చి, తర్వాత వచ్చేసి ఒక ఉల్లిగడ్డ, సో పప్పులు. సో ఏంటంటే మనకైతే సెల్ఫ్లు కూడా తొందరగా అయిపోతాయి, ఎందుకంటే వాళ్ళు ఇంటి పని చేసే వాళ్ళని పిలిచాము. వాళ్ళు ఏంటంటే ఎక్కడో క్యాంప్కి వెళ్ళారంట, వాళ్ళు రావడానికి కొంచెం టైం పడుతుంది అన్నారు. మనం వాళ్ళు వచ్చేసరికి అన్నీ చేసి పెట్టుకుంటే, అంటే సెల్ఫ్లు పెట్టాలి ఇంకా ఎవరైనా ఉండొచ్చు కదా అనుకోవచ్చు. కానీ ఏంటంటే సెల్ఫ్లు కట్టించుకోవడానికి కొంతమంది 30,000 లాస్ట్ 30 అంటే మనకి ఫస్ట్ పేమెంట్ వచ్చేసి 30,000 చెప్తున్నారు అనమాట. 30 నుంచి 50,000 వరకు చెప్పారు సెల్ఫ్లకి. కానీ ఏంటంటే మాకు మా బయలుదేరలే, మాకు ఇల్లు కట్టిన ఆయన లింగమయ్య అన్న వచ్చేసి నేను 25,000లో కట్టిస్తా అన్నాడు. అందుకోసం మనం కొంచెం తక్కువ రేట్లో కట్టించుకుంటే మనకి కొంచెం మనీ అడ్జస్ట్ అయ్యేటట్టు ఉంటుంది. ఎందుకంటే ఈ మనీ లేని టైంలో మనం కొంచెం చూసి కట్టించుకోవాలి కదా. మాకు తెలియక మేము చేసిన ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను బొరుగులు అయితే నానబెట్టేసాను. అందులో కావాల్సినవి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, ఇక్కడ పప్పులు కూడా అనమాట. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇవన్నీ ఎందుకు సుబ్బు కవర్లలోనే పెట్టుకున్నాను మీరు అనుకోవచ్చు, కానీ ఏంటంటే సెల్ఫ్లు పెట్టడానికి కూడా మేము అడిగాము. సో ఏంటంటే చాలామంది 30,000 నుండి 50,000 వరకు చెప్తున్నారు అనమాట. అదే లాస్ట్ రేట్ అన్నారు, లాస్ట్ పేమెంట్. గో కొట్లాడుతుంది అసలు పప్పుల కోసం. లాస్ట్ పేమెంట్ వచ్చేసి 30,000 అన్నారు. అక్కడి నుంచి స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్ 30,000, లాస్ట్ వచ్చేసి 50,000. సో ఏంటంటే మనకి ఇంకా తక్కువలో సెల్ఫ్లు పెట్టించుకోవాలని అడిగాము. అదైతే మన ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు కదా, బేల్దారి అన్న వాళ్ళు, లింగమయ్య అన్న వాళ్ళు, వాళ్ళు వచ్చేసి మేము 25,000లోనే మీకు సెల్ఫ్లు మొత్తం కిచెన్కి, బెడ్రూమ్కి, హాల్కి మొత్తం పెట్టిస్తామన్నారు. అంటే మనకు తక్కువలో దొరికినప్పుడు మనం ఒక నిమిషం ఒక అడుగు లేట్ అయినా, అంటే ఒక అడుగు లేట్ అయినా ఎదురు చూసినా ఏం తప్పులేదు కదా. సో ఏంటంటే మేము అందుకోసం వాళ్ళ కోసం వెయిట్ చేస్తా ఉన్నాం. వాళ్ళు ఏంటంటే ఎక్కడికో క్యాంప్కి వెళ్ళారంట, వాళ్ళు రావడానికి కొంచెం టైం పట్టిద్ది అన్నారు. సో ఏంటంటే మనకు సెల్ఫ్లకు కూడా ఉమాక గారు వచ్చేసి హెల్ప్ చేశారు సెల్ఫ్లు పెట్టించుకోమని. ఆ డబ్బులు కూడా అలాగే దాచిపెట్టేసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు రావాలి. నాకు ఇంట్లో ఏది ఉన్నా లేకున్నా సెల్ఫ్లు అనేది చాలా అవసరం కదా. సెల్ఫ్లు లేక నేను అంతా బెంచీల మీద ఎక్కడంటే అక్కడ పెట్టేసుకున్న సామాను. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తం అయితే సర్దేసుకున్నా. కావాలంటే మీరు వీడియో చూడండి. చూడండి ఇక్కడ మొత్తం సంచులలో గోతాలలో వేసి పెట్టాను అనమాట సామాను మొత్తం. కింద వచ్చేసి కింద కడిగేసుకున్న బోకులు ప్రస్తుతానికైతే ఇంకా కొన్ని బయట ఉన్నాయి. ఆ డబ్బాలలో మాత్రమే పెట్టింటాను అనమాట బోకులు, ఇంకెక్కడ లేవండి. ఇది కొట్టి సెట్ చేయడానికి.